హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను శుక్రవారం రోజు వేసుకోవటానికి ఐదు చుక్కలతోటి చాలా సింపుల్గా చిన్న చిన్న ప్లేసెస్లో అపార్ట్మెంట్స్లో వేసుకోవడానికి వీలుగా ఉండే ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక మీకు లైక్ చేయడం మర్చిపోకండి. Thank you. చాలా సింపుల్గా అందంగా ఉండే ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thank you for watching.